రవి ఆ రోజే నా లైఫ్లోకి వచ్చిన రోజు. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ చాలా సరదాగా ఉండేదాన్ని. అమ్మ లేకపోవడంతో నాన్న గారాబంగా పెంచారు. నేనెప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటాను. ఓయ్, వేమన పద్యం చెప్పు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు. I don't know next word madam. అయినా Telugu పద్యాలు ఎందుకు మేడం?
ఏంట్రా వీడు ఎక్స్ట్రాలు చేస్తున్నాడు?
వెదవా, ఇంగ్లీష్ చదువు నీకు జాబ్నిస్తుంది, కానీ సంస్కారాన్ని ఇవ్వదు. నువ్వు పుట్టాక పలికిన మొదటి పదం అమ్మ ఎంత హాయిగా ఉంటుందో తెలుసా?
క్షమించండి మేడం.
వెళ్ళండి.
దేశ భాషలందు Telugu లెస్స.
హలో ఇన్షర్ట్, ఏయ్ నిన్నే పిలుస్తుంటే వినిపించట్లేదా? రా. ఏంటి బాబు, కాలేజ్కి కొత్త? డీసెంట్గా ఇన్షర్ట్ చేసావు, కానీ నాకు నచ్చలేదు. తీసేయమ్మ, తీసే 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 తీసే.
అది కాదు, కాలేజీలో లెక్చరర్గా.
ఫస్ట్ ఇన్షర్ట్ తీసేయ్. తీ.
సార్ రిజిస్టర్ మర్చిపోయారు సార్.
లేవండి.
ఇదిగోండి సార్.
అయ్యో, కొంప తీసి ఈయన లెక్చరరా? అనవసరంగా ర్యాగింగ్ చేసావు.
తనకి ఇచ్చేసిందిగా.
Good morning sir. Good morning students, please sit down. నా పేరు రవి, నేను మీకు ఫిజికల్ సైన్స్ చెప్పడానికి వచ్చా. ఇక మీ గురించి.
Hi sir, my name is Suresh.
Sir, my name is Basha, మాది ఇదే ఊరు sir.
Okay.
Hi sir, my name is Kalyani.
Okay, కూర్చో.
హలో సార్, నా పేరు శ్రావణి. ఇందాక జరిగిన దానికి sorry sir.
It's okay, sit down.
అసలు ఎవరు బాబు నువ్వు? కొంచెం కూడా ఈగో కానీ కోపం కానీ లేదే. బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నావు. ఫస్ట్ మీట్ బట్ చాలా దగ్గర వ్యక్తిలా అనిపిస్తున్నావు. ఏమో నా మనసు నీకు ఇస్తున్నానేమో అని డౌట్గా ఉంది. రవి! ఎందుకో తెలీదు, లైఫ్లో ఫస్ట్ టైం ఆనందంతో గుండె బరువెక్కిన ఫీలింగ్. బహుశా రవి వల్లేనేమో. రవి ఎక్కడికి? ఓ, రవి అని పిలిచానని షాక్ అయ్యావా? నువ్వు క్లాస్లో ప్రొఫెసర్ వమ్మా. ఓకే సరే, అయితే నువ్వెక్కడికి వెళ్తున్నావు?
ముక్తేశ్వరం వెళ్తున్నాను.
ఓకే, ఈ మధ్యలోనే మా ఊరు రావులపాలెం, అక్కడ నన్ను దింపేసి వెళ్ళు.
ఏంటి, నా బైక్ మీద?
నీ బైక్ కాకపోతే నిన్నెందుకు అడుగుతాను స్వామి, త్వరగా పోనీ ప్లీజ్ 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 ప్లీజ్. తనతో బైక్ మీద వస్తుంటే ఎందుకో సడన్గా వర్షం పడింది. నా మనసులో కలిగే భావాలకి దేవుడు శుభసూచకంలా వర్షం కురిపించాడేమో అనిపించింది. నా మనసు పులకించింది. Wait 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 wait, నేను రేపు రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని వస్తా. నువ్వు కూడా అదే కలర్ షర్ట్ వేసుకొచ్చి. సరే బాయ్. రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని వస్తా, నువ్వు కూడా అదే కలర్ షర్ట్ వేసుకొచ్చి.
అమ్మా కాలేజీకి వెళ్ళొస్తా.
సరిగ్గా ఉండవే. అలాగే నాన్న.
అన్నయ్య, నీకు రెడ్ కలర్ డ్రెస్ అంటే ఇష్టం ఉండదు కదరా,
అన్నయ్య పండగ కొనిచ్చాడు కదే.
ఇప్పుడెందుకు వేసుకున్నావు? ఏంటి సంగతి?
నీకెందుకే?
ఏయ్ సార్ వచ్చారు, సార్ వచ్చారు. Good morning sir.
Good morning.
Ravi sir, మీ డ్రెస్ బాగుంది. మీ డ్రెస్ కలర్ ఇంకా బాగుంది. ప్రేమగా నేను అడగగానే రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నాడు. అప్పుడు అర్థమైంది నా మీద ప్రేమ తనకు కూడా మొదలైందని.